హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా రిలేటివ్స్ది శ్రీమంతంకి వెళ్ళాను. అక్కడైతే ఇగోండి తాంబూలం అయితే ఇచ్చారు. ఇగోండి పెద్ద ప్లేట్లోని చూసారా, ఆ కవర్ కూడా వాళ్ళే ఇచ్చారు. ప్లేట్లోనే ఇంక అన్ని స్వీట్స్, తాంబూలం అన్నీ కలిపి ఇచ్చారు. చూడండి అన్ని స్వీట్స్ ఉన్నాయి చూసారా, పళ్ళు, ఇంకా గాజులు చాలా చాలా ఉన్నాయి. చాలా బాగా ఇచ్చారు. ఇగోండి స్వీట్స్, జాంగ్రీ చూసారా ఎంత ఉందో జాంగ్రీ. ఇంకా ఇగోండి బ్లౌజ్ పీస్, ఇదైతే మొత్తం కలిపి ఇచ్చారు. ఇప్పుడు నేను సపరేట్గా పెడతాను. ఇగోండి ఆకు, అరటిపండ్లు, తాంబూలం, ఇలా దానికి చెక్కలు, రెండు గాజులు. గాజులు కూడా పేరెంట్గా అయితే చాలా బాగా ఇచ్చారండి, బాగుంది. ఇప్పుడు అందరూ ఇలానే ఇస్తున్నారు కదా, అన్నీ కూడా ప్యాకింగ్లో ఇచ్చేస్తే మనకు కూడా తెచ్చుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఇగోండి స్వీట్స్, ఇంకా బాక్స్తో ఇచ్చారు, లడ్డు, ఈ కాజా. ఇంకా వాళ్ళది అటువైపు అన్నవరం వైపు అనమాట. వచ్చే దారిలోని అందరికీ ఇలా అన్నవరం ప్రసాదం కూడా తెచ్చారు. అన్నవరం ప్రసాదం అయితే చాలా చాలా బాగుంటుంది కదండి. ఇంకా మనం ప్రసాదం ఎప్పుడు చూసినా కూడా వెంటనే వేసుకోవాలి నోట్లోని. నేనైతే చూసిన వెంటనే తినేసాను ప్రసాదాన్ని అయితే తీసుకొని. చాలా టేస్టీగా నాకైతే చాలా నచ్చుతుందండి ప్రసాదం అనేది. ఇంకా మనకి తాంబూలం కూడా ఇచ్చారు కదా, గాజులు. ఇంకా ఏ పేరెంట్కి వెళ్ళినా కూడా నేను గాజులు కూడా వెంటనే తీసి వేసేసుకుంటాను. అలా వేసుకొని ఒక వన్ డే ఉంచిన తర్వాత మళ్ళీ చేంజ్ చేయాలంటే చేస్తాను. Thank you friends, thank you for watching. Bye bye.